Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా సీఎం రేవంత్ రెడ్డి గారు మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఆ డబ్బులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలా మీరు చేసుకున్నట్లయితేనే నేను పెట్టినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ నోటిఫికేషన్ ద్వారా మీరు మీ యొక్క మీ ఛానల్లో అంటే మీ యొక్క యూట్యూబ్లో నోటిఫికేషన్లో తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా మనకు మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించి తెలియజేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఉగాది కానుకగా మనకు ఆసరా పెండింగ్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవైతే విడుదల చేశారండి. అయితే మనకు రెండు వేల పదహారు అలాగే నాలుగు వేల పదహారు ఈ పెన్షన్లు అనేది విడుదల చేశారు. సో ఎవరైనా ఇంకా పెన్షన్లు ఆసరా పెన్షన్లు అనేది తీసుకొని వారు ఉంటే కనుక వెంటనే మీరు వెళ్ళి తీసుకోవచ్చండి. సో మనకు లాస్ట్ డేట్ అయితే ఈ రోజే అయితే చెబుతున్నారు. సో తప్పనిసరిగా వెళ్ళి తీసుకోండి. అలాగే సెకండ్ పథకం చూసుకున్నట్లయితే మనకు ఏవైతే ఇప్పుడు రీసెంట్గా మనకు ప్రారంభించారో మహాలక్ష్మి పథకానికి సంబంధించి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అనేది ఈ పథకాలను అయితే ప్రారంభించారు. అయితే ఈ పథకాలు అనేది ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా ఏంటంటే నిలిపివేస్తారా అని చెప్పేసి చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉందండి. సో ఈ పథకాలు అనేది ఆల్రెడీ ప్రారంభించేశారు కాబట్టి సో ఈ పథకాలను అయితే నిలిపివేయరండి. ఇది యథావిధిగా మనకు ప్రారంభం కావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు తెలంగాణలో అమలు కాబోయే మూడో పథకం చూసుకున్నట్లయితే మనకు రైతు బంధు అండి. రైతు బంధుకు సంబంధించి ఎవరైతే నాలుగు ఎకరాల లోపల మనకు భూమి ఉందో అంటే పొ ఎకరాల పొలం ఉందో సో అలాంటి వాళ్ళకి ఏంటంటే సో రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు కూడా అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి ఈరోజు రేపు మనకు ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తారు. సో విడుదల చేసిన వెంటనే మీ ఖాతాల్లో రైతులకు సంబంధించి ఎవరైతే రైతు బంధుకు సంబంధించిన పెండింగ్ డబ్బులు ఉన్నాయో సో ఆ డబ్బులు అయితే పడుతాయండి. సో ఇదండి మనకు ఈ మూడు పథకాలకు సంబంధించి ఉగాది కానుక అయితే విడుదల చేయబోతున్నారు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అయితే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, అలాగే తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషను ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తూ ఉంటాను. వెంటనే మన ఛానల్ను లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని యాక్టివేట్లో పెట్టుకోండి. తప్పనిసరిగా అప్డేట్స్ మీరు పొందవచ్చు. Thanks for watching this video. All the best.